యేసు తన శిష్యులపై ఊపిరి ఎందుకు ఊదారు? తలుపులు మూసివేయబడి ఉన్నాయి. గది అంతా భయంతో నిండి ఉంది. యేసు తిరిగి లేచారని విన్నప్పటికీ భయం వారిని ఇంకా దాగ ఉండేలా చేసింది. అప్పుడు అకస్మాత్తుగా ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆయన తన చేతులను వారికి చూపించి ఊపిరి పీల్చుకున్నారు. ఆపై ఆయన మాట్లాడారు. మీకు సమాధానము కలుగునుగాక. అప్పుడు ఆయన వారి వైపు వంగి వారిపై ఊపిరి ఊదారు. పరిశుద్ధాత్మను పొందుకొనుడి అని చెప్పారు. ఆదికాండములో ఆదాముకు జీవమునివ్వడానికి దేవుడు అతనిలోకి జీవవాయువును ఊదారు. ఇప్పుడు యేసు తన అనుచరులలోకి నూతన జీవాన్ని ఊదుతున్నారు. ఇది ఆయన తన స్వంత ఆత్మను వారిలోకి పంపడం లాంటిది. ఈ ఊపిరి కేవలం ఓదార్పు కోసం మాత్రమే కాదు. ఇది ఒక గొప్ప బాధ్యతను అప్పగించడానికి. ఆయన తన వెలుగును మోసుకెళ్లేవారిగా వారిని పంపుతున్నారు. వారు ఇకపై కేవలం అనుచరులు మాత్రమే కాదు, వారు ఆయన ఆత్మను మోసుకెళ్లేవారు. క్రీస్తు ఊపిరి మిమ్మల్ని ఇప్పటికీ బలపరుస్తుందని మీరు విశ్వసిస్తే ఆమెన్ అని టైప్ చేసి నాపై ఊపిరి ఊదండి ప్రభువా అని ప్రకటించండి.